డబ్బుకు లొంగని నా కొడుకు ఎవడు లేడు. అయితే ఈరోజు ఆరా మస్తాన్ కూడా మనకి అంతో ఇంత పేరుంది, వాడు కూడా ఈ డబ్బులకు లొంగిపోవడం జరిగింది. గత గత ఎలక్షన్లో మనల్ని కూడా చిలకలూరుపేట నుంచి టికెట్ అయ్యే వాళ్ళని భారీ టికెట్ అడగటం, ఆ టికెట్ ఇచ్చి కూడా మనమే డబ్బులు ఖర్చు పెట్టామని గెలిపియాలని కోరికలు కోరటం జరిగింది ఇతను. అయితే దానికి అన్నిటికంటే బాబు నువ్వు వెళ్ళిపోరా నాయనా అని చెప్పి మనం చెప్పడం జరిగింది మన పార్టీ నాయకులు. దయచేసి ఇలాంటివన్నీ కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు. అందరికీ నమస్కారం అండి. ఈ వెంటిలేటర్ పైన ఉన్నటువంటి జబ్బు వచ్చిన మనిషికి డాక్టర్లు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎన్నో విధాల సలపోతారు, వాళ్ళ శక్తి మేర బ్రతికించే ప్రయత్నం చేస్తారు. డాక్టర్లు బయట ఉన్నటువంటి ఎక్కడెక్కడ బయట దేశాల్లో ఉన్నటువంటి డాక్టర్లు కూడా డబ్బున్నోడు అయితే పిలిపిస్తాడు. ఎందుకురా అంటే జబ్బు నయం చేసేదానికి. ఈరోజు రాష్ట్రంలో ఉండే రాజకీయ పరిస్థితులను చూస్తే వైకాపా పార్టీ అనేది వెంటిలేటర్ పైన ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు చేసిన దుర్మార్గాలు, దోపిడీ, ఈ మానభంగాలు, హత్యలు ఇవన్నీ చూస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఓట్లేసి వాళ్ళ వాళ్ళ బ్రతుకులు ఏంటి రేపు అనేది బాక్సుల్లో నింపేసి ఉన్నారు. అయితే నిన్న ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఈ పోల్స్లో ఈ వెంటిలేటర్ పైన ఉన్నటువంటి వైకాపా పార్టీని బ్రతికిద్దాము అనే ప్రయత్నం వీళ్ళ కార్యకర్తల్లో మనోధైర్యం కోల్పోకుండా వీళ్ళు చేసే ప్రయత్నంలో భాగంగా ఈ సజ్జల ఒక డాక్టరు, జగన్మోహన్ ఒక డాక్టరు, పోతే ప్రజల్లో అంతో ఎంతో ఆ ఏణుస్వామి మాదిర పది రాళ్ళు తెచ్చి ఒక రాయి తగిలి నేనే నేను చెప్పింది నిలవేరింది అంటా ఉంటారు కదా, ఆ విధంగా ఆరా మస్తాన్ కూడా ఒకడు తయారైనాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై మొన్న తెలంగాణ ఎన్నికల్లో నేను చెప్పిందే జరిగింది, లేదంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను చెప్పిందే జరిగింది అని ఇతను వేసిన రాళ్లలో ఒకటో రెండో తగిలినాయి. ఇతను కూడా ఒక సైంటిస్ట్ అయిపోయినాడు. ఇప్పుడు ఈ డాక్టర్ను వీళ్ళ జబ్బు నయం చేసేదానికి ఈ డాక్టర్ దగ్గర నిన్న చెప్పించి ఏదో నిన్న వాపు చూసి బలుపు అనుకున్నారు వీళ్ళు. ప్రజలు ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు. ప్రజలు వేసిన ఓట్లు రేపు రేపు తెలియబోతుంది. మనం కూటమి ఎంతో భారీ మెజారిటీతో గెలుస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని మన బిడ్డల భవిష్యత్తు బాగుపడేదానికి రేపు మన కూటమి అధికారంలోకి వచ్చి మన రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుంది. మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. డబ్బుకు లొంగని నా కొడుకు ఎవడు లేడు. అయితే ఈరోజు ఆరా మస్తాన్ కూడా మనకి అంతో ఇంత పేరుంది, వాడు కూడా ఈ డబ్బులకు లొంగిపోవడం జరిగింది. గత గత ఎలక్షన్లో మనల్ని కూడా చిలకలూరుపేట నుంచి టికెట్ అయ్యే వాళ్ళని భారీ టికెట్ అడగటం, ఆ టికెట్ ఇచ్చి కూడా మనమే డబ్బులు ఖర్చు పెట్టామని గెలిపియాలని కోరికలు కోరటం జరిగింది ఇతను.
అయితే దానికి అన్నిటికంటే బాబు నువ్వు వెళ్ళిపోరా నాయనా అని చెప్పి మనం చెప్పడం జరిగింది మన పార్టీ నాయకులు. దయచేసి ఇలాంటివన్నీ కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు. అందరికీ కూడా నమస్కారాలు.